జగిత్యాల జిల్లాలో యువకుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. తన కూతురుని వేధిస్తున్నాడన్న కారణంతోనే మల్లేష్ అనే యువకుడిని రాజిరెడ్డి అనే వ్యక్తి హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. హత్యకు సంబంధించిన వివరాలను డీఎస్పీ మీడియాకు వివరించారు. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామానికి చెందిన సల్లూరి మల్లేష్ అనే యువకుడిని అదే గ్రామానికి చెందిన నైనాల రాజిరెడ్డి, అతని తమ్ముడు మల్లారెడ్డితో పాటు కొత్తపేట గ్రామానికి చెందిన మరో వ్యక్తి హరీష్ దారుణంగా హతమార్చినట్లు తెలిపారు. హత్యలో ఏవన్గా ఉన్న రాజిరెడ్డి తన కుమార్తెను మృతుడు హరీష్ ప్రేమ పేరుతో వేధిస్తున్నాడనే కారణంగానే ఈ నెల పదిహేడవ తేదీన వెల్గటూరు శివార్లోకి తీసుకుని వెళ్లి హతమార్చినట్లు తెలిపారు. కేసు దర్యాప్తులో భాగంగా ముగ్గురు నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. నిందితులపై ఎస్సీ ఎస్టీ యాక్ట్తో పాటు మర్డర్ కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో ధర్మపురి సీఐ, వెల్గటూరు ఎస్ఐ పాల్గొన్నారు.
ఇంటికి వెళ్ళి వాళ్ళ బిడ్డను బెదిరించిండని చెప్పేసి ఆమె ఏ వన్కి ఫోన్ చేస్తుంది. మల్లారెడ్డికి మన రాజయ్యకి ఫోన్ చేస్తే అతను ఆటో డ్రైవరు, ఒక కాల్ ఉండదు అతనికి. ఆటో డ్రైవర్ పని చేసుకుని లక్షపేటలో ఉంటే ఆ ఫోన్ కాల్ అందుకొని వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు ఇంటికి రా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడికి అంటే వాళ్ళ తమ్ముడు మల్లేషు తర్వాత ఈ వాళ్ళ ఫ్రెండ్ హరీష్ కలిపి కిషన్ రావుపేటకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇతడు మళ్ళీ వేధిస్తుండని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పేసి రమ్మంటే పాత కాగితాలు తీసుకుని రమ్మని చెప్పేసి వీళ్ళిద్దరు ఏ వన్ అక్కడే ఆటో ఉండి ఏ టూ ఏ త్రీలు మోటార్ సైకిల్ మీద వస్తుంటారు. ఈయన కాగితాల గురించి వెనకాల ఉంటాడు. ఈ ఏ టూ ఏ త్రీలు మోటార్ సైకిల్ మీద వస్తుంటే వెల్గటూరు బ్రిడ్జ్ దగ్గర మృతుడు కనిపిస్తాడు. కనిపిస్తే అతన్ని మోటార్ సైకిల్ ఆపి అతను దొరకబట్టి గొడవ అవుతుంది. ఆ ఘర్షణలో వీళ్ళిద్దరు ఏ టూ ఏ త్రీ మృతుని కొడతారు. ఈలోపు అతనికి ఫోన్ చేస్తాడు ఏ వన్కు, ఇతడు ఇక్కడ దొరకబట్టిన రా అంటే అతడు ఇమీడియట్ ఏంటంటే ఆ కాగితాలు అక్కడ పడేసి ఇంట్లోకి వెళ్ళి ఒక కత్తి తీసుకొని ఆటోలో పెట్టుకుని వస్తాడు. వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఘర్షణ అవుతుంది. అక్కడ చుట్టుపక్కల వారందరూ జమ అవుతారు. జమ అయిన తర్వాత మీరు అందరు ఎందుకు కొట్టుకుంటున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒకరు హండ్రెడ్ డయల్ కాల్ చేస్తారు. ఈలో పోలీసు వాళ్ళు వచ్చేవారు, వాళ్ళు లేట్ అవుతుందని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నామని చెప్పి మృతుడిని ఏ టూ ఏ త్రీ వెనకాల కూర్చుని పెట్టుకుని ఏ వన్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి పోలీస్ స్టేషన్కి అని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకొస్తాడు. కానీ పోలీస్ స్టేషన్ కాకుండా కోట్లింగాల రోడ్డు పాత వైన్ షాప్ వెనకకి తీసుకెళ్ళి అక్కడ ఆపి ముందున్న కత్తితోటి వెనక ఆటోల్ని అతన్ని రెండు మూడు సార్లు నరుకుతాడు. దాంట్లో భాగంగా హరీష్ అనే వ్యక్తి కూడా కుడి చేయి గాయమైంది. తర్వాత అతన్ని ఆటోలోకి వెళ్ళి దించి విచక్షణ రహితంగా నరికి చంపి అక్కడ పడేసి పారిపోతారు. ఈరోజు మేము వారి వద్ద నుండి ఆటోను, హత్యకు ఉపయోగించిన కత్తి మరియు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళను ఇప్పుడు కోర్టుకు రిమాండ్కు తరలిస్తున్నాం. ఆల్రెడీ నోన్ అక్యూడ్ కాబట్టి ఇందులో ఛేదించడం అనే ప్రశ్న ఉండదు. నోన్ అక్యూడ్ కాబట్టి వాళ్ళను రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద పట్టుకున్నాం. అన్ని అన్ని రకాల ఆధారాలు, టెక్నికల్ ఎవిడెన్స్, సీడీఆర్లు, తర్వాత సీసీ కెమెరాల ఎవిడెన్స్లు అన్నీ కూడా సేకరిస్తున్నాం.